మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా నకరికల్లు మండలం నోముల గ్రామానికి చెందిన నర్సింగ్ జానయ్య, అదే గ్రామానికి చెందిన ధనలక్ష్మి పైన అతి కొంత కొంతకాలంగా వివాహేతర సంబంధం ఉన్నట్లుగా ధనలక్ష్మి నాగరాజు వాళ్ళ ఇంట్లో కొంతకాలంగా గొడవలు అవుతుండడంతో వారి కుటుంబంలో ఈ గొడవలు చల్లారాలంటే దీనికి కారణం నర్సింగ్ జానయ్య అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ముగ్గురు కలిసి ఆ విచక్షణ రహితంగా ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు నర్సింగ్ జానయ్యని ఇంటికి పిలిపించి తన ఇంటి వెనకాల నుండి నర్సింగ్ జానయ్యని ఇంట్లోకి పిలిపించుకొని తన కూతురైనటువంటి దివ్యతోటి కళ్ళల్లో కారం చల్లిపించి వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ఇంట్లో నుంచి వీధిలోకి గుంజుకొచ్చి కానుగు చెట్టుకు తాళ్లతో కట్టేసి అతని పైన విచక్షణ రహితంగా ఆ మన పొలంలో పనిచేసుకున్నటువంటి కొడవలతోటి ఆ ముఖాల పైన మకాల పైన ఆ బాడీ మొత్తం కూడా ఆ చెక్కినటువంటి ఆ దృశ్యాన్ని మనం చూడొచ్చు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ నర్సింగ్ జానయ్యపై జరుగుతున్నటువంటి దాడిని చూసి ఎమ్మటే వన్ జీరో ఎయిట్ కు కాల్ చేసి అక్కడ ఉన్నటువంటి వన్ డబల్ జీరోకు పోలీస్ స్టేషన్ కూడా ఫోన్ చేస్తే అక్కడ స్థానికులు అక్కడ ఉన్నటువంటి వన్ జీరో ఎయిట్ నుంచి తీసుకెళ్లి నేరుగా నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తున్న టైంలోనే మార్గ మధ్యలోనే నర్సింగ్ జానయ్య చనిపోవడం జరిగినది. ఇటు ఈ కేసు పైన ఆ నర్సింగ్ జానయ్య కుటుంబ సభ్యులు ఆ ధనలక్ష్మి నాగరాజు పైన కేసు పెట్టడంతో పాటు ఆ కేసులో వారు ఫిర్యాదు చేసినటువంటి అంశాలు ఏంటంటే ఆ ధనలక్ష్మి నాగరాజుతో పాటు తన కూతురు దివ్య వాళ్ళ నానమ్మ గారు కూడా ఉన్నారని చెప్పేసి అనుమానితులు కూడా ఉన్నారని చెప్పేసి వాళ్ళు పెట్టడంతో ఇక్కడ ఉన్నటువంటి నకిరేకల్ సిఐ గారు కూడా ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి అనుమానితుల్ని మేము తక్షణమే వారిపైన చర్య తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతా ఉన్నది. వీరిని తాటికల్లు ఆ బ్రిడ్జి కింద అనుమానితులైనటువంటి దివ్యని, నాగరాజు గారి ఆ కూతురైనటువంటి దివ్యని, అదేవిధంగా ఇంకా అనుమానితులు కొంతమందిని కూడా తీసుకోవడం జరిగినది. వారి దగ్గర నుంచి రెండు తాళ్ళు, అదేవిధంగా ఆ పొలంలో చిక్కేటువంటి కొడవలి కావచ్చు, అదేవిధంగా రెండు ఫోన్లు, తర్వాత చీర చున్ని, ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆ నకిరేకల్ సిఐ గారు రాజశేఖర్ గారు తెలుపుతా ఉన్నారు. ఇటు విషయాలపైన పూర్తిగా ఇంకా తెలవలసి ఉన్నది. ఇప్పుడు మీడియా సమావేశంలో పూర్తి సమాచారం మనకు తెలుస్తా ఉన్నది.
గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి యొక్క ఆధ్వర్యం మన ఆదేశాల అనుసారము మా నల్గొండ డిఎస్పీ సార్ శివరామరెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో మీ ముందు నేను నకిరేకల్ సిఐని మా ఇద్దరు ఎస్ఐలు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. ఈ ప్రెస్ మీట్ ఏమనగా మొన్న ఇరవై తారీఖు ఇరవై తారీఖు నాడు నోముల విలేజ్లో జరిగినటువంటి మర్డర్ కేసులో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని పూర్వపరాలు ఏమనగా నోముల గ్రామానికి చెందిన నార్సింగి జానయ్య అంటే ఆయన ఇంటి పక్కన గల చొవ్వ ధనలక్ష్మి, ఆమె భర్త నాగరాజు ఒక ఫ్యామిలీతో ఉంటున్నారు. ఈ నా మన జానయ్యకి ధనలక్ష్మికి ఒక గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఇల్లీగల్ రిలేషన్ కొనసాగుతుంది. ఈ ఇల్లీగల్ రిలేషన్లో పదే పదే కొంచెం గొడవలయ్యి రెండుసార్లు మన నకిరేకల్ పోలీస్ స్టేషన్లోనే కేసు పెట్టడం జరిగింది. గతంలో కూడా ఈ జానయ్య రెండుసార్లు జైలు పోయి వచ్చినాడు. అదేవిధంగా వీళ్ళిద్దరి ప్రవర్తన మార్పు రాకుండా ఈ జానయ్య గారు పదే విధంగా ఆమెను శారీరకంగా కలుమని వెంబడించి వేధిస్తుంటే ఈ మన పరువు పోతుందని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు ప్లాన్ చేసి మొన్న ఇరవై తారీఖు నాడు శుక్రవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఇంటికి రమ్మని చెప్పి పిలిపించుకొని అతను ఇంటికి రాగానే ఆ కళ్ళలో కారం పొడి చల్లి భార్యాభర్తలు ఇద్దరు ఆ చెట్టుకు కట్టేసి ఫస్ట్ కట్టెలతో కొట్టి తర్వాత భార్య ఆ కొడవలతో ముఖాలపైన కొట్టడంతో అప్పుడు అదే క్రమంలో అలా కూతురైన దివ్య కారం పొడి తెచ్చి చల్లడం జరిగింది. ఈ విధంగా దీనిపైన ఇతన్ని అంబులెన్స్లో తీసుకుపోయి నకిరేకల్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత తదుపరి చికిత్స కోసం గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండ తీసుకువెళ్ళిన తర్వాత అతను రాత్రి ఎనిమిది గంటలకు అదే రోజు చనిపోవడం జరిగింది. దీని మీద మేము ఎఫ్ఐఆర్ కట్టినాము. పూర్తిస్థాయి ఎంక్వైరీ దర్యాప్తు చేసిన అనంతరం ఈ విధంగా మేము ముందు ఉంచుతున్నాము. దీంట్లో ఈ ముగ్గురు నిందితులను అరెస్టు చేసి కోర్టుకు ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది. ఈ వీరి దగ్గర నుంచి రెండు కట్టెలు, అతని నేరస్థలం నుంచి ఈ జానయ్యని కొట్టి చంపిన కట్టెలు రెండు, ఒక తాడు, ఒక చీరతోటి కట్టేయడం జరిగింది. అవి సీజ్ చేయడం జరిగింది. అట్నే పత్తి కొడలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేసు యొక్క ఛేదనలో ముఖ్యంగా మా ఇద్దరు ఎస్ఐలు లచ్చిరెడ్డి గారు అండ్ కృష్ణాచారి గారు మరియు మా క్రైమ్ పార్టీ సిబ్బంది, మా రైటర్లు, మా టెక్నికల్ టీము, మా ఉమెన్ ఫోర్సు, మా జమీదారులు చాలామంది సహకారం వల్ల ఈ కేసు ఛేదించడం జరిగింది. అందరికీ మా గౌరవ ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, మా స్టాఫ్కు నాకు శుభాకాంక్షలు తెలియపరిచినారు.